Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి తొమ్మిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని సంతలో ఈ వారం మరి పళ్ళ సైజులో ఉన్నటువంటి దేశపు ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మనమైతే ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయనా?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలోనే ఉన్నాయి.
రెండు నాలుగు బళ్ళే.
ఏం చెప్తున్నారు మరి కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనబాబి.
గుణబాయి వాసెస్లో. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి వారం?
మావి రెండు.
రెండు జతలు వచ్చినాయి.
మావి రెండు.
ప్రస్తుతానికైతే మీకు సంబంధించి రెండు జతలు అన్న.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. ఇంకొక కాడ ఎక్కడ ఉంది? అవేనా?
అదే.
రైట్. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయి. కాడి రేటు
ఒక లక్ష ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. Same prices, same rate. ఇవి ఏం చెప్పినారు కాడి రేటు? ఇవి
ఒక లక్ష అరవై.
లక్ష అరవై వేలు, one lakh sixty thousand friends. మరి ఏమన్నా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
కడాలు సున్నాలు ఉన్నాయి.
ఈ కాడి నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు బోళ్ళు ఉన్నాయి.
రేటు వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు.
ఒకటి ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కట్నాలపురం.
నాగలాపురం వాసెస్లో నాగేంద్ర అన్నమాట. ಇವತ್ತು ಹೆಚ್ಚುಗಲು ಯಜಮಾನಿ ಯಾರ ಬೇಕಂದ್ರೆ ಯಜಮಾನಿ ಫೋನ್ ಮಾಡಿರಿ, నెంబర్ ಹೇಳ್ರಿ.
తొమ్మిది ఒకటి
తొమ్మిది ఒకటి
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఈ డబల్ మూడు అయినాక ఎనిమిది ఎనిమిది రెండు.
డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు లాస్ట్ ఎనిమిది రెండు. రైట్.
పైన ఉంటుంది. పళ్ళు మళ్ళీ నా పళ్ళ మీద ఉన్నాయి, పళ్ళు వేసినవి.
మలుపులతో ఉన్నా ఈ రెండు కాడీలు కదా? అవునవును. ఈ కాడ ఏం చెప్తారా?
ఇవి ఒకటి ముప్పై చెప్పి.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై గాను. పెద్ద తాత పట్టుకునేటివి
అవి కానీ అంతే,
వన్ లాక్ థర్టీ థౌజండ్ same.
పళ్ళ మీద ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
ఒకటి ఆరు, ఒకటి నాలుగు.
ఒకటి కేవలం నాలుగు పళ్ళతో గాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది.
అవి కానీ చూడ.
అదే అదే చూపిస్తారు, ఇంకంటే నేరుగా మాట్లాడవచ్చు.
నాలుగు
ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయనా?
నాలుగు బోలన
రెండు కూడా నాలుగు పళ్ళనే. కాడి రేటు వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు.
ఒకటి ఐదు
ఎన్ని జతలు వచ్చినాయి వారం మనకు సంబంధించి?
ఐదు.
మొత్తానికి ఐదు జతలు వచ్చినాయి. అన్ని పళ్ళు వరుసటివేనా? Right.
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. Right.
అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఇవి ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఏమన్నా పళ్ళతో ఉన్నాయా?
కడాల మలుపులు.
మలపులతో ఉన్నాయి. గెలల భరోసా బాగున్నాయా?
నువ్వు కట్టుకున్నాక డబ్బులు ఇవ్వమని ఎవరన్నా
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వైసెస్లా, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్తున్నా.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ ఇరవై రెండు. రైట్. మనకు ఇక్కడ కనిపిస్తున్న నీవే అట్లయితే. ఇవేం చెప్పినా ఇవి?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్తున్నా.
ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand. రాతన వాసెస్లు కనిపిస్తున్నాయి కదా. రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. One lakh twenty thousand plus మరి లక్ష ఇరవైగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు.
రెండు నాలుగు.
ఇది సింగిల్ ఒకటే ఆరు పళ్ళు.
అది ఆరు బళ్ళు.
రేటు
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు. ఇది ఏ పక్క వస్తుంది గిలంలో?
ఎడంపు.
ఎడం పక్క, లెఫ్ట్ సైడ్.
వరుస.
పరిచి పరిచి నుంచి వచ్చినారు. రైట్.
కప్పు.
కబడ్డీకే అంతే అంటే ఎదారులే.
అంతే. అతను ఎప్పుడు ఉన్నాడు ఇంటికాడే, మనం అంటే ఆడుకోండి పోతుంటాం.
అది అదే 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 వస్తుంది కదా దేశీయ సీమ కట్టు. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు. పళ్ళు అన్ని కలిపి అన్ని కలిపినట్టు. భరోసా బాగానేనా?
భరోసా బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన మధురే.
మధురే వాసి.
ఏడు నాలుగు ఒకటి ఆరు రెండు ఎనిమిది మూడు నాలుగు డబల్ ఆరు
ఏడు నాలుగు ఒకటి ఆరు రెండు ఎనిమిది మూడు నాలుగు లాస్ట్ డబల్ ఆరు.
డోలా.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand గాను. పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళు.
ఆరు బోళ్ళను. ఇప్పుడు చెప్పిన కదా మనం.
ఈ కాడి ఈ కాడి ఏది నచ్చినా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మరొక కొత్త వీడియోతో ఫుల్ వీడియోలో కలుసుకుందాము. రైట్.